Telangana తాజా రాజకీయ పరిస్థితులు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇటీవలే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కారణాలు ఏవైనా కూడా పార్టీని వీడటంతో రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతుంది. గతంలో కాంగ్రెస్ ను ఖాళీ చేసేందుకు ప్రయత్నం చేసిన బీఆర్ఎస్ ఇప్పుడు ఖాళీ అవుతుందా ఏంటి అని అనుకుంటున్నారు ప్రజలు. ఇంకొందరు నేతలేమో బీఆర్ఎస్ ఖాళీ అవ్వడం ఖాయమంటున్నారు. ఇటీవలే జరిగిన పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా బీఆర్ఎస్ నేతలు, అది కూడా పేరు మోసిన ప్రజా ప్రతినిధులు కాంగ్రెస్, బీజేపీ పార్టీలోకి వెళ్లారు. అప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చే జరిగింది. తాజాగా ప్రకాష్ గౌడ్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. ఈ నేపథ్యంలో మరో అంశం తెర మీదకు వస్తోంది. సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కూడా బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నారంటూ పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుంది. ఈ అంశంపై మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. త్వరలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కాబోతోందని చెప్పారు. హరీష్ రావు కూడా పార్టీని వీడబోతున్నారని, బీజేపీలోకి వెళ్లబోతున్నారంటూ ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా సూర్యాపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయమంటూ ఆయన అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగవ్వడం ఖాయమన్నారు. బీఆర్ఎస్ పై ప్రజలకు నమ్మకం పోయిందన్నారు. అందువల్ల కేసీఆర్ రాజకీయాలను వదిలేసి ఇంట్లోనే ఉంటే బెటర్ అని ఆయన సలహా ఇచ్చారు. కాగా చాలా సందర్భాల్లో హరీష్ రావు పార్టీ మారబోతున్నారంటూ పలువురు నేతలు పేర్కొన్న సందర్భాల్లో ఆయన స్పందించారు. ఆ నేతల వ్యాఖ్యలను ఖండించారు. తాను బ్రతికున్నన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానని తేల్చి చెప్పారు. పార్టీని వీడాల్సి వస్తే తాను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానంటూ చెప్పుకొచ్చారు. అయితే రాజగోపాల్ రెడ్డి ఈ విధంగా వ్యాఖ్యలు చేయటంతో భారీగా చర్చ కొనసాగుతోంది. హరీష్ రావు నిజంగానే పార్టీ మారుతున్నారా అనే సందేహాలు మొదలయ్యాయి. చూడాలి మరి రాజగోపాల్ రెడ్డి చెప్పినట్టు హరీష్ రావు పార్టీ మారబోతున్నారా లేదా అనేది.